Super star Krishna బావగారు ఉప్పలపాటి సూర్యనారాయణ బాబు ప్రముఖ నిర్మాత కూడా. 1950 ఆగస్టు 21న ఉప్పలపాటి పూర్ణసుబ్బారావు, రాధాకృష్ణమ్మ దంపతులకి కృష్ణా జిల్లాలోని రిమ్మనపూడిలో జన్మించిన సూర్యనారాయణ బాబు సూపర్ స్టార్ కృష్ణ సోదరి లక్ష్మీ తులసిని వివాహం చేసుకున్నారు. పద్మాలయ స్టూడియోస్లో నిర్మాణ పర్యవేక్షకులుగా ఉంటూనే 1977లో తన కూతురు పద్మావతి పేరుతో పద్మావతి ఫిలిమ్స్ అనే నిర్మాణ సంస్థని ఆయన ప్రారంభించారు. సూపర్ స్టార్ కృష్ణతో ఆయన చాలా సినిమాలు నిర్మించారు. మనుషులు చేసిన దొంగలు, దొంగల దోపిడీ, రామ్ రాబర్ట్ రహీం, అలాగే మహామనిషి, శంఖారావం, బజారు రౌడీ, అల్లుడు దిద్దిన కాపురం ఈ సినిమాలతో పాటు ఆయన వేరే హీరోలతో కూడా సంధ్య, ఈ దేశంలో ఒకరోజు, సంచలనం, నా ఇల్లు నా వాళ్ళు సినిమాల్ని ఆయన ప్రొడ్యూస్ చేశారు. అలాగే కలియుగ విశ్వామిత్ర అనే సినిమాను కూడా ఆయన ప్రొడ్యూస్ చేశారు. విశేషం ఏంటంటే 1981లో సంధ్యా సినిమా ద్వారానే ఆయన దర్శకుడిగా ఏ కోదండరామిరెడ్డిని పరిచయం చేశారు. అలాంటి ఉప్పలపాటి సూర్యనారాయణ బాబు 1984లో ఎన్టీఆర్ బర్తరఫ్ అయినప్పుడు ఆయనని సపోర్ట్ చేశారు. అంటే ఎన్టీఆర్ పక్షాన్ని నిలబడ్డారు. కానీ చిత్రంగా 1985లో ఎన్టీఆర్ మీదే కాంగ్రెస్ పార్టీ తరఫున గుడివాడ నుంచి పోటీ చేశారు. అంటే సినిమా రంగంతోనే కాదు, అటు రాజకీయ రంగంలో కూడా ఈయనకి ప్రవేశం ఉంది. ఈయన రజనీకాంత్కి చాలా అనుబంధం ఉన్నటువంటి వ్యక్తి. గత కొంతకాలం క్రితం కూడా రజనీకాంత్తో ఒక మంచి సినిమా తీయాలి, ఒక పెద్ద సినిమా తీయాలి అని చాలా ప్లాన్ చేశారు. కానీ అనివార్య కారణాల వల్ల ఆ ప్రాజెక్టు వర్కౌట్ కాలేదు. అయితే 28వ తేదీ ఉదయం అనారోగ్యంతో ఆయన అపోలో హాస్పిటల్లో చేరారు. సాయంత్రం వేళ ఆయన కన్నుమూశారు.